Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం తొంభై తొమ్మిది వేల రూపాయలకే పొందండి.
కులమే తనకు బలమని ఆ ఎమ్మెల్సీ పూర్తిగా డిసైడ్ అయినట్టుగా కనిపిస్తోంది. ఒక పెద్దగా బలమైన కులం మొత్తం తన వెంట ఉంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా తన దగ్గరికి వచ్చేస్తాయన్న ఆలోచనతో ఉన్నారాయన. అందుకే మీరు మారండ్రా, పక్కవాళ్ళని చూసి నేర్చుకోండ్రా అంటూ సొంత సామాజిక వర్గానికే సున్నితంగా చురకలంటిస్తున్నారా? ఇంతకీ ఎవరా ఎమ్మెల్సీ? ఏంటి ఆయన కొత్తగా అందుకున్న ఆ కుల పల్లవి?
తోట త్రిమూర్తులు వైసీపీ ఎమ్మెల్సీ. గతంలో రామచంద్రాపురం ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు ఆయన. అప్పటి పరిణామాలను బట్టి వేర్వేరు పార్టీల తరపున ప్రాతినిధ్యం వహించారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అధిష్టానం ఆదేశాల మేరకు మండపేట నుంచి తొలిసారి బరిలోకి దిగి ఓడిపోయారు త్రిమూర్తులు. అయితే ఇప్పుడు ఆయన లెక్కలు పూర్తిగా మారిపోతున్నట్టు తెలుస్తోంది. మొదటి నుంచి రాజకీయం కంటే తనకు కులమే ముఖ్యమని చెప్పే తోట త్రిమూర్తులు ఇక నుంచి ఆ వాయిస్ ను ఇంకా గట్టిగా వినిపించాలి అనుకుంటున్నారట. ఆ మాటకొస్తే ఎవరేమనుకున్నా సరే తన బలమే కులమని చెప్పాలనుకుంటున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే తాజాగా కాపు వన సమారాధన కార్యక్రమంలో తోట చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. కాపుల్లో ఐక్యత లేదని, ఎదిగే కాపుల్ని ఎవరూ వెనక్కి లాగొద్దని చెబుతూనే మనల్ని ఎవరూ పైకి తీసుకురారు, మనకు మనమే ఎదగాలి, అవకాశాలను అందిపుచ్చుకోవాలని ఆయన అన్నారు. అంతవరకు బాగానే ఉంది. కులం పరంగా ఓ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆ మాత్రం చెప్పుకోకుండా ఎలా ఉంటారని అనుకోవచ్చు. కానీ దీనికి కొనసాగింపుగా తోట త్రిమూర్తులు చేసిన వ్యాఖ్యలే ఇటు కాపు సామాజిక వర్గంలోనూ అటు పొలిటికల్ సర్కిళ్లలోనూ చర్చనీయాంశమవుతున్నాయి. ఒక రెడ్డిగారు కారు కొంటే మంచి కారు కొన్నారని అంటారని, ఒక చౌదరి గారు ఇల్లు కడితే మంచి బిల్డింగ్ కట్టారని చెప్పుకుంటారని, అదే ఒక కాపు స్కూటర్ మీద వెళ్తుంటే ఎక్కడో కొట్టుకొచ్చాడని మనవాళ్లే అంటారు. ఈ పద్ధతి మారాలి, మన ఆలోచన విధానంలో మార్పు రావాలని అన్నారట ఎమ్మెల్సీ. అలా ఆలోచించడం వల్లే మనం ఎదగలేకపోతున్నామని దానికి చెక్ పెట్టాలని సూచించారట త్రిమూర్తులు. ఈ స్టేట్మెంట్స్ పైనే ఇప్పుడు కాపు సామాజిక వర్గంలో ఆసక్తికర చర్చ జరుగుతోందట. త్రిమూర్తులు పార్టీగా వైసీపీ స్టాండ్ కంటే కమ్యూనిటీ స్టాండ్కే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని అనేవాళ్లు కొందరైతే, రాజకీయ అవసరాల కోసం ఇలాంటి విన్యాసాలు తప్పవని గుసగుసలాడుకునే వాళ్ళు మరికొందరట. అయినా ఇప్పుడేం ఎన్నికలు లేవు, అలాంటప్పుడు ఆయన కులం గురించి ఇంత గట్టిగా మాట్లాడుతున్నారంటే ఇక ఈ అంశం మీద ఫోకస్ చేసి కులానికి పెద్ద దిక్కుగా మారాలి అనుకుంటున్నారా అని ప్రశ్నించే వాళ్ళు సైతం ఉన్నారు. అదే టైంలో భవిష్యత్తు అవసరాల దృష్ట్యా ఆయన ఇప్పటి నుంచే సేఫ్ గేమ్ మొదలు పెట్టారా అన్న డౌట్స్ కూడా వస్తున్నాయట. ప్రస్తుతానికి పార్టీ మారే అవకాశం ఆలోచనలో లేరు త్రిమూర్తులు. కానీ ముందు ముందు పరిణామాలు ఎలా ఉంటాయో తెలియదు గనక అవసరాన్ని బట్టి తగిన నిర్ణయం తీసుకోవడానికి ఈ విధంగా క్యాస్ట్ ఈక్వేషన్స్ ప్లే చేస్తున్నారన్న చర్చ కూడా జరుగుతోందట తూర్పుగోదావరిలో. అధిష్టానం ఒప్పుకున్నా ఒప్పుకోకున్నా జనసేన మీద కాపు ముద్ర బలంగా ఉంది. ఇక రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి పరిస్థితులు ఎలా ఉంటాయో ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. అందుకే ఇప్పటి నుంచి ఏ పార్టీలో ఉన్నా తనకంటూ ఒక హైప్ క్రియేట్ చేసుకునే పనిలో భాగంగానే త్రిమూర్తులు అలాంటి వ్యాఖ్యలు చేసి ఉంటారన్న విశ్లేషణలు సైతం ఉన్నాయి. అందుకే వైసీపీలో ఉంటూనే పార్టీ సంగతి తర్వాత ముందు వ్యక్తిగతంగా మనం బలపడాలన్న లెక్కలతోనే ముందుకు వెళ్తున్నట్టు చెప్పుకుంటున్నారు. ఎదిగే కాపులను వెనక్కి లాగొద్దన్న మాటలు కూడా అందులో భాగమే అయ్యుండొచ్చు అంటున్నారు. పార్టీల పరంగా ఎవరి లెక్కలు వారికుంటాయి, కానీ కులకోణంలో మాత్రం తానే ఓ అడుగు ముందుకు వెయ్యాలన్న ఆలోచనతోనే అడ్వాన్స్ అయ్యి ఉంటారన్న అభిప్రాయం సైతం ఉంది. అందుకే ఎక్కడ తేడా రాకుండా సేఫ్ గేమ్ స్టార్ట్ చేసి ఉండొచ్చు అంటున్నారు. మొత్తానికి తోట త్రిమూర్తులు పార్టీ కంటే కమ్యూనిటీ పరంగా తనను తాను హైప్ చేసుకునే పనిలో పడ్డారన్నది విస్తృత అభిప్రాయం. అందుకే ఏమాత్రం అవకాశమున్నా అలా కానిచ్చేస్తున్నారట. పార్టీలు ఎన్నికల సంగతి తర్వాత చూద్దాం, ముందు మనకు కులబలమే ముఖ్యం, అదుంటే ఆటోమేటిక్గా అన్ని వాటంతటవే దగ్గరికి వచ్చేస్తాయన్నది ఆయన ఆలోచనట. తోటవారి లెక్కలు ఏ మేరకు వర్కౌట్ అవుతాయో చూడాలి మరి.